మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యనామములో ప్రభు యొక్క సన్నిధిలోనికి చేరి వచ్చిన దేవుని ప్రియ బిడలైన మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు ప్రియమైనటువంటి వారలారా, మనం ఎంతైనా ధన్యులం. ఎందుకంటే యెహోవా దేవుడుగా గల జనులు ధన్యులని వాక్యం సెలవిస్తుంది. ఈ దిన వాక్యము నిమిత్తము, వాక్య ధ్యానము నిమిత్తము దైవ గ్రంథములో నుండి కొన్ని మాటలను మనం ధ్యానం చేద్దామండి. దయచేసి సంఖ్యాకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఇరవై ఒక్క వాక్యాలని మనం ధ్యానం చేద్దామా? The book of Numbers twenty third chapter and twentieth and twenty first verse. ఇదిగో దీవించమని నాకు సెలవాయను, ఆయన దీవించను, నేను దాన్ని మార్చలేను. ఆయన యాకోబులో ఏ వంకరత ఏ దోషమును కనుగొనలేదు, ఇశ్రాయేలులో ఏ వంకరతనము చూడలేదు. ప్రియులారా, ఇక్కడ చక్కటి మాట వ్రాయబడిన మంచి మాట ఏమిటంటే, బిలాము ప్రవక్త ఇశ్రాయేలీలను శపించటానికి వచ్చాడు. ఇశ్రాయేలీలను బిలాము ప్రవక్త శపించటానికి వచ్చాడు. శపించటానికి వచ్చినటువంటి బిలాము ప్రవక్త ఇశ్రాయేలీల వారిని శపిద్దాం అనుకుంటున్నాడు. కానీ దేవుడు బిలాముకి ఏం చెబుతున్నాడు, ఏమి సెలవిస్తున్నాడు అంటే, వారిని ఆశీర్వదించు, వారిని ఆశీర్వదించు, వారిని ఆశీర్వదించని ముమ్మారు దేవుడు బిలాముకు చెబుతూనే ఉన్నాడు. బిలాము యొక్క హృదయ వాంఛ ఏంటంటే, ఇశ్రాయేలీల వారిని శపిస్తే, యాకోబు సంతానమును శపిస్తే తనకి ఇంటడు బంగారం వస్తుంది అని బాగా ఎరిగిన వాడైనప్పటికీ ఇక్కడ దేవుడే బిలాముతో అంటున్నాడు, నీవు వారిని ఆశీర్వదించు, వారిని ఆశీర్వదించు, వారిని ఆశీర్వదించు అంటున్నాడు. అందుకే బిలాము చేసేదేమి లేక చివరికి తనకి ఇంటడు బంగారం ఇస్తానని పిలిచినటువంటి బాలాకుతో బిలాం అంటున్నాడు, ఇదిగో దీవించమని నాకు సెలవాయను.
ఆయన దీవించను, నేను దానిని మార్చలేను. దేవుడు దీవించాడు, నేను మార్చలేను. ఆయన నాకు ఏమని సెలవిచ్చుతున్నాడంటే దీవించు అంటున్నాడు. నా ప్రజలను నీవు దీవించు అని దేవుడు నాకు సెలవిచ్చుతున్నాడు. ఆయన తన ప్రజలను దీవించాడు, నేను ఆ సంగతులను నేను మార్చలేను, నేను ఇంకా శపించలేను అని ఒప్పేసుకున్నాడు. ప్రియులారా, దేవుడు ఇశ్రాయేలీయులను ఎందుకు దీవించ దీవించమంటున్నాడు? ఇశ్రాయేలీయులను ఎందుకు దీవించమంటున్నాడు? లేకుంటే ఇశ్రాయేలీయులను దేవుడు ఎందుకు దీవించాడు? ఇశ్రాయేలీయులకు దేవుడు ఎందుకు తోడై ఉన్నాడు అని వాక్యాన్ని మనం గమనిస్తూ ఉంటే ఆ ఇరవై ఒకటో వాక్యంలో రాయబడిన మంచి మాట ఏమిటంటే, ఆయన యాకోబులో ఏ దోషమును కనుగొనలేదు. అంత మాత్రమే కాదు, ఇశ్రాయేలులో ఏ వంకరతనం ఆయన చూడలేదు అని వాక్యము చాలా స్పష్టంగా తెలి తెలియజేస్తుంది. నేనంటాను, మనము దీవించబడుట దేవుని దృష్టికి మంచిది. ఆయన మనల్ని దీవించాలనే దేవుని ఉన్నతమైన ఉద్దేశం, మనం ఆశీర్వదించబడాలనే దేవుని హృదయ వాంఛ. ప్రియులారా, ఎందుకు మన జీవితాలలో దీవించబడలేకపోతున్నాము? ఆ రోజు ఎందుకు ఇశ్రాయేలీయులను దేవుడు దీవించాడు? శపించటానికి వచ్చినటువంటి బిలాముతో దీవించమని ఎందుకు సెలవిచ్చాడు దేవుడు అంటే, ఆ ఇరవై ఒకటో వాక్యంలో ఓ మంచి మాటని పరిశుద్ధాత్ముడు రాస్తూ ఉన్నాడు. ఈరోజు నీ జీవితంలో కూడా దేవుడు నిన్ను శపించే వారిని చూచి వారి నోటి నుండి నిన్ను ఆశీర్వదించేటట్లుగా చేయగలడు. నిన్ను శపించు వారిని వారి నోటితోనే ఆశీర్వదించున్నట్లుగా చేయగలిగిన దేవుడు. ఎందుకంటే దేవుడు నిన్ను ఆశీర్వదించాడు, దేవుడు నిన్ను దీవించాడు గనక ఈరోజు నీవు దేవుని చేత దీవించబడిన వ్యక్తివైతే ఏ మనుష్యుడు నీ దీవెనను ప్రియులారా మార్చనేరనే మార్చనేరడు. ఎప్పుడు నీవు దీవించబడతావు? ఎప్పుడు నీవు ఫలప్రదముగా మార్చబడతావు? ఎప్పుడు నీవు వర్ధిల్లుతావో తెలుసా? అక్కడ రాయబడిన ఇరవై ఒకటో వాక్యములో ఇశ్రాయేలీలో ఏ దోషము లేదు. నిజమే, మన ఆత్మీయ జీవితంలో ప్రియమైనటువంటి వారులారా, ఇశ్రాయేలీలలో ఉన్నట్లుగానే దోషము లేని వారిగా మనం ఉండగలిగితే నా దేవుడు నీ జీవితంలో నిన్ను దీవిస్తాడు. ఆ నిన్ను శపించే వారికి కూడా నిన్ను గురించి ఏం చేస్తాడంటే దీవించమని ఆయన ఆజ్ఞాపిస్తాడు, ఆయన సెలవిస్తాడు. ఆయన సెలవిస్తే, ఆయన దీవిస్తే దాన్ని ఎవడు మార్చగలడండి? దాన్ని ఎవడైనా మార్చగలడా? మనుషుడేమైనా మార్చగలడా? మనుషుడు ఏమైనా ప్రేమైనటువంటి వారిలో ఆ సంగతులు త్రిప్పివేయగలడా? అందుకే వాక్యం సెలవిస్తుంది కదా. ప్రియులారా గమనిద్దాం, దేవుని పరిశుద్ధ పాదాల చెంత నీ జీవితంలో దేవుడు నిన్ను దీవించనివ్వు, దేవుడు నిన్ను ఆశీర్వదించనివ్వు, దేవుడు నిన్ను ఫలప్రదముగా మార్చనివ్వు, దేవుడు నిన్ను వర్ధిల్ల చేయని. అంటే దేవుని దీవెన మనం మీదకి రాకపోవటానికి నేనంటాను మనమే కారణం. ఏమిటి కారణం? ఇశ్రాయేలులను ఎందుకు దీవించాడు దేవుడు? శత్రువులు దూషించువారు వచ్చినా కానీ శపిద్దామనుకున్నా కానీ ఎంత మాత్రము శాపం వారి నోటికి రానివ్వకుండా దేవుడే సెలవిస్తున్నాడు దీవించు వారినని. ఎందుకు దీవిస్తున్నాడు తెలుసా ప్రియులారా? ఇశ్రాయేలీయులలో ఏ దోషము ఆయనకి కనపడలేదంట. ఈరోజు మన జీవితంలో ప్రియులారా దోషము లేని వారిగా మనం మార్చబడాలి. ఎందుకు కనపడలేదు దేవునికి దోషం అంటే, ఇశ్రాయేలీయులు వారు బయలుదేరి వెళుతున్నప్పుడు అదిగో ఆ ఐగుప్తు దేశంలో ఏడాది గొర్రె పిల్లనైనా మేక పిల్లనైనా మగదారిని తీసుకొని దానిని బలి అర్పించి దాని రక్తమును ఏం చేశారంటే దాని రక్తమును ఏం చేశారంటే వారి ఇండ్ల ఆ నిలువ బంధకం అడ్డకములకు ప్రోక్షించబడ్డాయి. నిజమే, మన జీవితాలలో కూడా ఈ పస్కా గొర్రె పిల్ల ఎవరో తెలుసా? మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు అని దైవ లేఖనాలు చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ప్రియమైనటువంటి వారులారా, ఈ గొర్రె పిల్ల పస్కా గొర్రె పిల్ల రక్తముతో మనము శుద్ధీకరించబడిన వారిమైతే నిశ్చయముగా నా దేవుడు మన దోషములను క్షమించగలిగిన వాడు. దైవ గ్రంథములో నుండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము, దయచేసి ఏడో వాక్యాన్ని చదువుదామా? మీరు పులిపిండి లేని వారు గనుక క్రొత్త ముద్దగుట్టకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి. ఇంతేగాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను. నిజమే ప్రియమైనటువంటి వారులారా, క్రీస్తు అనే మన పస్కా పశువు వధించబడెను. మన కోసం ఆయన వధించబడ్డాడు. ఆ రక్తమును నీ మీద ప్రోక్షిస్తే, ఆయన రక్తము నీ మీద ప్రేమైనటువంటి వారులారా ప్రోక్షించబడిన వ్యక్తివైతే నా దేవుడు నిశ్చయముగా నీ మీద ఉన్న ఆ శాపమును, ఆ దోషమును తొలగించి, పరిహరించి, పరిశుద్ధపరిచి యోగ్యులుగా చేయగలిగిన వాడు మన ప్రభు. అందుకే నేనంటాను, క్రీస్తు అనేటటువంటి పస్కా బలి పశువు వధించబడ్డది. ఆ రక్తమును నీ మీద ప్రోక్షించబడిన వ్యక్తివైతే నీ మీద ఏ దోషము నీకు ఉండనే ఉండదు. కనుక ప్రేమైనటువంటి వారులారా, అందుకే దైవ గ్రంథములో నుండి ఇంకొక మాటను మనం ధ్యానం చేద్దామండ. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి పేతురు రాసినటువంటి మొదటి పత్రిక, దయచేసి పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము దయచేసి పంతొమ్మిదవ వాక్యాన్ని ధ్యానం చేద్దాం. మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వాక్యం ధ్యానం చేద్దామా? అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కళంకమునగు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించబడితిరని మీరు ఎరుగుదురు కదా. ఆయన జగత్ పునాది వేయబడక మునుపే నియమింపబడిన గాని తను మృతులలో నుండి లేపి తనకు మహిమనిచ్చిన దేవుని ఎడల తన ద్వారా విశ్వాసులైన మీ నిమిత్తము కడవరి కాలమందు ఆయన ప్రత్యక్షపరచబడెను. నిజమే, ఆయన పస్కా గొర్రె పిల్లగా ప్రేమినటువంటి వారు ఇశ్రాయేలీయులకు సాదృ క్రీస్తుకు సాదృశ్యముగా ఆయన బలి అయితే, ఈ అంత్యకాలములో కాలముల అంతమందు యేసు క్రీస్తు వారే ఈ లోకానికి శరీరధారిగా దిగివచ్చి ఆయన పస్కా గొర్రె పిల్లగా ఆయన వధించబడి ఆయన రక్తమును మనపై ప్రోక్షించి మనపై ఉన్న శాపమును, దోషమును, కల్మషమును కడిగివేసి మనలను నిర్దోషులుగా మార్చాడు. ఈరోజు ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, ఎందుకు నీవు దీవించబడలేకపోతున్నావంటే, అదిగో నీ దోషములు దేవునికి నీకును మధ్య అడ్డుగా వచ్చాయి. ఆ దోషం పోవాలి అంటే ఒకటే, యేసు రక్తమును నీపై ప్రోక్షించబడితేనే నీ మీద ఉన్న శాపమును తొలగిపోయి, దోషము తొలగిపోయి నీవు నిర్దోషిగా మార్చబడతావు. ఎప్పుడైతే నీవు నిర్దోషిగా మార్చబడతావో, ఎప్పుడైతే నీవు దోషము లేని వ్యక్తిగా మార్చబడతావో, నా దేవుడు నిన్ను దీవించుటకు ఇష్టపడుతున్నాడు.
లేదు. యేసు రక్తమును ప్రోక్షించక లోకానుసారమైనటువంటి మనసు కలిగినటువంటి వ్యక్తివిగా ఉన్నావా? అయితే నీ జీవితంలో దైవికమైనటువంటి ఆశీర్వాదము, దీవెన ఎంత మాత్రము నీ మీదకి రాదు. ప్రేమైనటువంటి వారులారా, దైవ గ్ర దైవ గ్రంథములో నుండి ఒక్క మంచి మాట నేను మీకు చూపించాలని ఆశపడుతున్నా. దైవ గ్రంథములో నుండి ప్రేమైనటువంటి వారు నూట మూడవ కీర్తనలో ఓ శ్రేష్టమైన మాటని పరిశుద్ధాత్ముడు రాస్తున్నాడు. నూట మూడవ కీర్తన, దయచేసి మూడవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ వ్రాయబడిన మంచి మాట ఏమిటంటే, ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు, నీ దోషములను క్షమించువాడు యేసే. వ్యర్థతను విడిచిపెట్టి ప్రభువా నా దోషములను క్షమించయ్యా, కలువారి సిలువ రక్తముతో నన్ను కడుగు ప్రభువా, నన్ను శుద్ధినిగా చేయ్యా అని ప్రభు పాదాల చెంతకొచ్చి పశ్చాత్తాపపడి ప్రభు సన్నిధిలో మొర్ర పెట్టగలిగితే నా దేవుడు నిశ్చయముగా నీ దోషములన్నిటినీ క్షమించి నిన్ను నిర్దోషినిగా చేస్తాడు. నీవు ఒక వ్యక్తి ఎప్పుడైతే నిర్దోషిగా మార్చబడతాడో, దోషము లేని వాడిగా మార్చబడతాడో, అదిగో మహిమ కలిగిన దేవుడు నిన్ను దీవిస్తాడు. దేవుడు దీవిస్తే ఏ ఒక్క వ్యక్తి మనలను శపించలేడు. అందుకే అంటున్నాడు, ఆయన నాకు సెలవిచ్చుతున్నాడు, దీవించమని నన్ను నాకు సెలవిచ్చుతున్నాడు అంటున్నాడు. బిలాము ఎందుకు వచ్చాడు? శపించటానికి. కానీ శపించటానికి, ఇశ్రాయేలీయులను శపించటానికి దేవుడు సెలవివ్వట్లా, దీవించటానికే సెలవిస్తున్నాడు. నేనంటాను, నీ జీవితంలో నా దేవుడు దీవించాలని ఆయన నీ శత్రువులకు సెలవిస్తాడు, నీ విరోధులకి సెలవిస్తాడు. ఎప్పుడు? నీలో ఆయనకి ఏ దోషం కనపడనప్పుడు, ఏ అపవిత్రత కనపడినప్పుడు, ఏ పాపం ఆయన నీలో కనపడినప్పుడు నిన్ను ఆయన దీవించటమే కాదు, శత్రువులు కూడా దీవించేటట్లుగా చేస్తాడు. రెండవ సంగతి అక్కడ వ్రాయబడది. ఏమిటి ఆ రెండవ సంగతి అంటే, వాక్యాన్ని మనం బాగా ధ్యానం చేస్తుంటే ప్రేమైనటువంటి వారలరా ఏమని రాస్తున్నాడు అంటే, యాకో ఇశ్రాయేలీలో దోషము లేదు, యాకోబులో సారీ, దేవుని పరిశుద్ధ గ్రంథం సంఖ్యాకాండం ఇరవై మూడు ఇరవై ఒకటి, ఆయన యాకోబులో ఏ దోషమును కనుగొనలేదు, ఇశ్రాయేలులో ఏ వంకరతనమును చూడలేదు. ఆయన ఇశ్రాయేలులో ఏ వంకరతనమును చూడలేదంట. నిజమే, మన జీవితాలు ఎన్ని వంకరలు ఉన్నాయో, ఎన్ని వంకర బుద్ధులు, ఎన్ని వంకర మాటలు, ఎన్ని వంకర చూపులు, ఎన్ని వంకరతనాలు, వంకర ఆలోచనలు. నేనంటాను, నీలో నా దేవునికి వంకరతనము కనిపించకపోతే నా దేవుడు నిశ్చయముగా నిన్ను దీవిస్తాడు. నిన్ను దీవించగలిగిన వాడు నా దేవుడు, నిన్ను ఆశీర్వదించగలిగిన వాడు నా దేవుడు. ప్రేమైనటువంటి వారులారా, ఆ వాక్యమును మనం ధ్యానం చేస్తూ ఉంటే యెషయా గ్రంథము దయచేసి నలభైవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ వ్రాయబడిన విశేషమైన మాట ఏమిటంటే, నలభై అధ్యాయము నలభై అధ్యాయము నాలుగో వాక్యం, యెషయా గ్రంథం, ప్రతి లోయను ఎత్తు చేయబడును, ప్రతి పర్వతమును ప్రతి కొండను అణచ అణచవలెను, వంకరవి చక్కగాను చక్కగాను కరుకైనవి సమముగాను ఉండవలెను. వంకరవి చక్కగా చేయబడాల. మన జీవితంలో వంకర స్వభావాలన్నీ, వంకర బుద్ధులన్నీ, వంకర క్రియలన్నీ, వంకర మాటలన్నీ, వంకర చూపులన్నీ చక్కగా చేయబడాల. చక్కగా చేయబడితేనే దయగలిగిన దేవుడు మనల్ని దీవిస్తాడు. వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే యెహెజ్కేలు గ్రంథంలో రాస్తున్నాడు కదా, రెండో అధ్యాయం మొదటి వాక్యంలో, నరపుత్రుడా నీవు చక్కగా నిలవబడు అంటున్నాడు. మన దేవుని ఎదుట ఎల్లవేళలు ఎక్కడ ఎట్లాగ నిలవబడాలంటే చక్కగా నిలవబడాల, వంకరతనం లేని వారిగా, వంకర అనుభవాలు లేని వారిగా దేవుని సన్నిధిలో మనము చక్కగా నిలవబడగలిగితే నిశ్చయముగా మహిమాన్వితుడైన దేవుడు మన పక్షమున నిలిచి మనకు తోడయుండి అదిగో నిన్ను దీవిస్తాడు. నీ శత్రువులు కూడా నిన్ను శపించాలి అనుకొని ఆలోచన కలిగిన వారిని నోటి నుండి కూడా నిన్ను దీవించేటట్లుగా చేస్తాడు నా దేవుడు. అయితే మన జీవితంలో ఏం కావాలా? వంకరతనం దేవునికి కనిపించకుండా వంకరవన్నీ చక్కగా చేయబడాలి అని వాక్యం సెలవిస్తుంది. ఏ వంకరతనం ఉంది?
బలహీనతల నుంచి విడి విడుదల పొంది దైవికమైనటువంటి మేలులతో మనము ప్రేమైనటువంటి వారిలో నింపబడిన వారిమై ఉండాలి. వాక్యం మనం చూస్తున్నాం కదా, లూకా సువార్త పదమూడవ అధ్యాయం ఆ పదో వాక్యం నుంచి మనం చూస్తుంటే, ఆ సమాజ మందిరంలో పద్దెనిమిది సంవత్సరాల నుంచి నడుము వంగిపోయి చక్కగా నిలవబడలేక ఉంది. అందరూ అనుకున్నారు, అయ్యో ఆమె నడుము నడుములో ఏదో సమస్య ఉందని. కానీ ఆమెని వంగిపోయేటట్లుగా చేసింది ఏమిటంటే దయ్యం. ఈరోజు చాలామందిని దేవుని పిల్లలైనటువంటి వారిని దేవుని ఎదుట చక్కగా నిలవబడనివ్వకుండా సాతానుడు చేస్తూ ఉన్నాడు. వంకరతనం కలగజేస్తున్నాడు, వంకర కార్యాలు కలిగేటట్లుగా చేస్తున్నాడు, వంకర బుద్ధులు కలిగినట్లుగా చేస్తున్నాడు. ప్రేమైనటువంటి వారు చాలామంది అనుకుంటున్నారు, అయ్యో నడుములో ఏదో సమస్య. కాదు కాదు, సమస్య ఎక్కడుంది? దయ్యము, సాతానుడు ఒక వ్యక్తిని దేవుని ఎదుట తిన్నగా చక్కగా నిలవబడనివ్వకుండా చేస్తున్నాడు. నీవు చక్కగా నిలవబడగలుగుతున్నావా? దేవుని ఎదుట నిలవబడగలుగుతున్నావా? నిలవబడట్లేదు కనుకనే దేవుడు నీకు తోడైంట్లా, నిలవబడట్లేదు కనుకనే దేవుడు నిన్ను దీవించట్లా. నీవు చక్కగా నిలవబడు, వంకరవన్నీ తొలగించుకొని, వంకర క్రియలన్నీ తొలగించుకుని దేవుని ఎదుట క్రమమైనటువంటి భక్తి చేస్తూ దేవుని పరిశుద్ధ పాదాల చెంత నీవు నిలవగలిగితే నా దేవుడు నీకు తోడయుండి నిన్ను దీవిస్తాడు. నిన్ను దూషించు వారిని నోటి నుండి కూడా, నిన్ను నిన్ను శపించు వారి నోటి నుండి కూడా ప్రభు నిన్ను ఆశీర్వదించి ఆశీర్వదించి దీవించేటట్లుగా చేస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఏ వంకరతనం ఉందో తొలగించుకో, ఏ దోషముందో తొలగించుకో, ఏ అపవిత్రత ఉందో తొలగించుకో, ఏ వ్యర్థత ఉందో తొలగించుకో, ఏ పాపముందో తొలగించుకో, ఏ దేవునికి ఆయాసాన్ని కలిగించే సంగతులు ఉన్నాయో వాటిని తొలగించుకొని ప్రభు కొరకు నిలవబడు. నా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయాలని ఆశపడుతున్నాడు. నా దేవుడు నిన్ను దీవించాలని ఆయన సెలవిచ్చుతున్నాడే. నా దేవుడు నిన్ను ఉన్నత స్థలాల్లో నిలవబెట్టాలని ఆయన ఆశ కలిగి ఉన్నాడే. ఎందుకు నీ నీ మీదకి రావాల్సిన దీవెని నువ్వెందుకు పోగొట్టుకుంటావు? ఈ దినము నుంచి అయినా నీలో ఉన్న దోషాన్ని తొలగించుకొని నీ వంకర బుద్ధులను, వంకర క్రియలను ప్రభు సన్నిధిలో విడిచిపెట్టి వంకరతనం ఏమీ లేని వారిగా చక్కగా నిలవబడి ప్రభు కొరకు బ్రతుకుటకు ఓ మంచి తీర్మానం చేద్దాం. అటు అనుభవాలలో అంతవరకు ప్రభు మనల్ని స్థిరపరిచి ప్రభు మనకు తోడైండి దీవించటమే మాత్రమే కాకుండా మన శత్రువుల నోటి నుండి కూడా, మన విరోధుల నోటి నుండి కూడా ప్రభు దీవెన వచనముతో మనలను ప్రభు నింపునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలయ్యా. మీ కృప కలిగినటువంటి పాదాల చెంత స్వామి, ఈ ఉదయకాలంలో ప్రభువా మీ సన్నిధిలోనికి చేరువచ్చుటకు మీరు ఇచ్చినటువంటి మహాభాగ్యంకై స్తోత్రాలు. గతించినటువంటి నా దేవా, రాత్రంతయు కాచి కాపాడి బలపరిచి భద్రపరిచారు. మరో నూతన దినమును ప్రభువా మీరు మాకు అనుగ్రహించి మీ కృప కలిగిన రెక్కల చాటును భద్రపరిచారు. ఇవే కోనే మిమ్మల్ని స్తుతించుటకు, మీ వాక్యాన్ని ధ్యానించుటకు మీరిచ్చిన మహాభాగ్యముకై కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలయ్యా. ఎంతైనా నమ్మదగిన దేవుడు నాయన, మీరు మమ్మలను దీవించాలని మీరు సెలవిచ్చుచున్నారు నాయన. ఆ దేవుని మాకు ఎందుకు రావట్లేదో తండ్రి, ఇదిగో ఈ ఉదయకాలంలో వాక్యం ద్వారా మాతో మాట్లాడుతున్నందుకు స్తోత్రాలు తండ్రి. ఇశ్రాయేల్ని ఎందుకు దీవించారు అంటే ఇస్రాయి ఇశ్రాయేల్లో ఏ దోషము లేదని, యాకోబులో ఏ వంకరతనం లేదని మీ లేఖనాల ద్వారా మేము చూడగలుగుతున్నాం. మా జీవితాల్లో కూడా ఏ దోషము లేని వారిగా, ఏ వంకరతనము లేని వారిగా ప్రభువా మీ ఎదుట చక్కగా నిలుచున్నట్లుగా, ఏ దోషము లేని వారిగా ప్రభువా క్రమపరచబడిన వారిమే మీ రాజ్యం కొరకు సిద్ధపరచబట్టుకు సహాయం చేయండి. మీరు మాకు తోడైండి మమ్మల్ని దీవించువాడా, మా శత్రువుల నోటి నుండి కూడా మమ్మలను గూర్చిన అయా ఆశీర్వచనమును ప్రభు పలుకున్నట్లుగా మీరు మా ఎడల కృప చూపుతున్నందుకు స్తోత్రాలు అయ్యా. అదిగో ప్రభు వింటున్న మాటలు మా బిడ్డల హృదయాల్లో మీరు కార్యాలు జరిగించి మీ నిత్యమైనటువంటి దీవెనలతో నింపండి అయ్యా. మీకు స్తోత్రాలు స్వామి. అయ్యా అయ్యా ఈ దినము కూడా ప్రభువా మా బిడ్డలందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి, ఫలప్రదముగా మార్చండి. వారి పనుల్లో, ప్రయాణాల్లో నాయన, అదిగో ప్రభువా వారి ఉద్యోగాల్లో ప్రభువా, వారి వ్యాపారాలన్నింటిలో యేసు నామములో మీరు తోడైండి, క్షేమమునిచ్చి నడిపించి కాపాడి భద్రపరచండి. అన్ని విషయాల్లో మీ బిడ్డల ప్రభువా మీ చిత్తమును జరిగించి ప్రభువా మీ శ్రేష్టమైన దీవెనలు పొందినట్లుగా సహాయం చేసి కృపలో భద్రపరచమని, మహిమ పొందమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క సహవాస సన్నిధిని సమాధానం ఆయన శ్రేష్టమైన సన్నిధిలోనికి చేరువచ్చిన మనందరికీ సదాకాలము తోడైంది. ఓ ఎన్నటెన్నటికి ప్రభు మనలను దీవించి ఫలప్రదముగా మార్చునుగాక. ఆమేన్. Praise the Lord.